వచ్చారు అని చెప్పి తల్లి గారు ఆనందిస్తారు ఆనందించినప్పుడు మనం అందరం చనిపోయారని సమాచారం వాణికృష్ణంలో చైతన్యంలోనికి వచ్చినప్పుడు నీ గుండెలో నీ గుండె అందరి ఓరే జోవనా బాజ జాహ మన హాయే జోవనా మన హేరా మన దేశోవనా ఆశయాలను పరిసరిస్తాం మనమిక利亚 ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభువ ఆయన యొక్క మాటలకు ఆయన యొక్క పనులకు మేము వెలకట్టలేము నా ప్రభు అని చిన్నతనముని బాల్యంలోనే కొద్దిగుట్టాలని తన పిల్లలను విడిచిన తండ్రి తన భార్యను వదిలిన ప్రభు ప్రజల కోసం పేద ప్రజల కోసం నా తండ్రి అనాథల కోసం అబాకీల కోసం తన పోరాటాన్ని కొనసాగించిన తండ్రి దీర్ఘకాలిక పోరాటాన్ని నా ప్రభు అని ఆయన డెబ్బై రెండు సంవత్సరాల వయసు వచ్చి అంతవరకు నా ప్రభు ఆయన పోరాటంలో ఎన్నడూ వెనదీయలేదు నా ప్రభు అని కృష్ణోత్తం కుటుంబం ఎన్ని హింసలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా ఎన్ని రుతులు పడ్డా కుటుంబానికి నా కుటుంబానికి నా దేవుడే సంరక్షకుడుగా ఉంటాడు నా ప్రజలే వారిని ఆదుకుంటారన్న ఆలోచనను తండ్రి అందరి కొరకు నా ప్రభువ పోరాటం చేసిన అన్నగారి ఈ ఈ రోజు ఇలా సంస్మరణ సభలో మేము ఉంటామని ఎప్పుడు కూడా ఊహించని సంఘటన తండ్రిని చూస్తూ అయినా నా తండ్రి మరణం రుచి చూడగా బ్రతుకున్నారు ఎవ్వరు కూడా లేరు

thank nice. alur <coughs> randi you mm -hmm. I'm